మీరు లెవెన్ థర్టీకి రావాలి.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకర్పూరానందమంగళం మహనీరాజనదీపం దర్శయామి. ఓం వాగ్దేవై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణిః ప్రచోదయాత్. ఓం హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. ఓం మహాలక్ష్మ్యై చ ప్రచోదయాత్. ఓం ఏకదం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
జై బోలో శ్రీ జ్ఞాన విజ్ఞాన సరస్వతి మాతా కీ సరస్వతి మాతా కీ.
ఈరోజు JAGTIAL జిల్లాలోని నూకపల్లి అర్బన్ గ్రామంలో వెలిసిన కొలువై ఉన్నటువంటి శ్రీ సరస్వతి దేవి ఆలయంలో దసరా నవరాత్రుల ఉత్సవాల సందర్భంలో భాగంగా కరపత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కరపత్రిక ఆవిష్కరణ ప్రధాన అర్చకులు కేతిరాజు నరసింహరాజు వారిచే, ఆలయ కమిటీ సభ్యులచే కరపత్రిక ఆవిష్కరణ చేయడం జరిగింది.
దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మా ఆలయంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి నిర్వహించుతున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మా ఆలయ కమిటీ తరఫున అందరికీ విన్నపం చేయుచున్నాము. ఇట్టి ఉత్సవాలు రోజు కరపత్రంలో ముద్రించిన విధంగా రోజుకొక కార్యక్రమం చొప్పున తొమ్మిది రోజులు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా యొక్క విన్నపం.
ఇరవై రెండు నుంచి
Jagtial కు తలమానికమైన ఒక పర్యావరణాన్ని గుర్తించేటట్టుగా ఎలాంటి కాలుష్యం లేకుండా మనకు ఒక కొండపైన సరస్వతీమాత ఆలయం నిర్మించుకున్నాము. ఈ ఆలయమునందు నూకపల్లి సరస్వతీమాత ఆలయమునందు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. రెండో తారీఖు దసరాతో ముగిస్తుంది. ఇందులో భాగంగా ప్రతిరోజు ఇచ్చట హోమము జరుగుతుంది. మరియు ఇరవై తొమ్మిదో తారీఖు రోజు నాడు చండీ హవనం జరుగుతుంది. విద్యార్థులకు అక్షరాభ్యాసం జరుగుతుంది. అంటే ఇలాంటి ప్రదేశంలో మనం చేసుకోవడము చాలా సుముఖంగా ఉంటుంది. ఎందుకంటే మనం నగరాలలో ఉండేది ఎంతో కాలుష్యంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మన వాతావరణము, ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ జ్ఞాన సరస్వతీ దేవి మనందరి కృపా కటాక్షాలు కలగాలని ఎవరైనా ధన వస్తు రూపేణా సహాయం చేసేవాళ్ళు ఆలయ కమిటీని సంప్రదించి వారి ఐశ్వర్యం కొలది, శక్తి కొలది, శక్తి మించి కూడా దాన ధర్మాలు చేయాలని చెప్పేసి అని అందరినీ సవినయంగా కోరుచున్నాను.
జై సరస్వతి మాత. JAGTIAL పట్టణంకి ఆనుకొని ఉన్నటువంటి నూకపల్లి అర్బన్ సరస్వతి కాల సరస్వతి నగర్లో కొలువై ఉన్నటువంటి సరస్వతి దేవాలయంలో దసరా నవరాత్రోత్సవాల సందర్భంగా.